ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. డిసెంబర్ నెలలో కన్యా రాశివారి 9, 10, 11 తేదీలలో గ్రహస్థితులు మీకు శ్రద్ధ, శాంతి, సమతుల్యం, ఆత్మవిశ్వాసం, శ్రమ పట్ల నిబద్ధత, ఆలోచనలకు స్పష్టత అనే అంశాలను బలంగా అందిస్తూ ఈ 3 రోజులను స్థిరత్వంతో ముందుకు తీసుకెళ్లేలా సహకరిస్తాయి. డిసెంబర్ 9న బుధుడు మీ రాశిపై మంచి ప్రభావం చూపించడం వల్ల పనుల్లో జాగ్రత్త, నిర్ణయాల్లో స్పష్టత, ప్రణాళికల్లో శ్రద్ధ పెరగడం వంటి అంశాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఈరోజు మీకు కార్యాలయ పనుల్లో పాజిటివ్ ఫలితాలు, వ్యక్తిగత జీవితంలో చిన్న చిన్న సంతోషాలు, కుటుంబంలో సామరస్య వాతావరణం, ధన సంబంధిత విషయాల్లో నియంత్రణ, ఆరోగ్యంలో స్థిరత్వం ఉంటాయి. ఈ రోజున మీ మాటలు ఇతరులకు ప్రభావం చూపుతాయి కాబట్టి మాట్లాడే ముందు ఆలోచించడం మంచిది. మీ ఆలోచనలను క్రమబద్ధంగా అమలు చేయడానికి ఇది చాలా అనుకూల దినం. డిసెంబర్ 10న చంద్రుడు అనుకూలంగా ఉండడం మీలో సున్నితత్వం, శాంతి, ఆత్మవిశ్లేషణ, మానసిక స్పష్టతను పెంచుతుంది. పాత సమస్యలకు కొత్త పరిష్కారాలు దొరకడం, కుటుంబ సభ్యులతో మరింత దగ్గర కావడం, స్నేహితుల నుంచి ప్రోత్సాహం రావడం, మీకు ఇష్టమైన పనుల్లో సంతృప్తి కలగడం వంటి లాభాలు కనిపిస్తాయి. ఆరోగ్యపరంగా ఈ రోజున తేలికపాటి అలసట ఉండవచ్చు, కానీ పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కొద్దిగా విశ్రాంతి తీసుకుంటే శరీరం వెంటనే కోలుకుంటుంది. వ్యాపారులు ఈ రోజున పెట్టుబడులు పెట్టడంలో జాగ్రత్తగా ఉండాలి, కానీ చిన్నపాటి లాభాలు మాత్రం కనిపిస్తాయి. డిసెంబర్ 11న శుక్రుడు మీ రాశికి అనుకూలంగా మారడం వల్ల ప్రేమ, శాంతి, సౌందర్యం, అనుభవాలను ఆస్వాదించే గుణం, వ్యక్తిగత సంబంధాల్లో వెచ్చదనం పెరుగుతుంది. ఈ రోజు మీ జీవన విధానంలో సానుకూల మార్పులు రావచ్చు. ప్రేమ జీవితం మరింత బలపడే అవకాశముంది. ఒంటరివారికి కొత్త పరిచయాలు ఏర్పడి ఆకర్షణీయమైన సంబంధాలు మొదలవ్వచ్చు. ఉద్యోగంలో ఉన్నవారికి ఈరోజు కొత్త బాధ్యతలు రావచ్చు. అలాగే మీరు చేసిన కృషికి గుర్తింపు కూడా దొరికే అవకాశముంది. మీ ఆర్థిక స్థితి ఈరోజు స్థిరంగా ఉంటూ కొంత చిన్న లాభం చేర్చేలా అనుకూలిస్తుంది. శారీరకంగా శక్తి పెరిగి పనుల్లో చురుకుదనం పెరుగుతుంది. మొత్తానికి ఈ 3 రోజులు కన్యారాశివారికి మానసిక ప్రశాంతత, పనుల్లో అభివృద్ధి, సంబంధాల్లో సానుకూలత, ఆర్థికంగా నిలకడ, ఆరోగ్యంగా శాంతి అందించే విధంగా అత్యంత అనుకూలంగా సాగుతాయి. ఈ తేదీలు మొత్తం ఒక దీర్ఘమైన శుభప్రభావాలతో నిండి స్థిరత, శాంతి, అభివృద్ధి, ఆత్మవిశ్వాసం, సహనం, క్రమశిక్షణ అనే శక్తుల్ని నిరంతరం అందించే రోజులవుతాయి. ఈ 3 రోజుల్లో గ్రహస్థితులు మీ ఆలోచనలను మరింత స్పష్టంగా మార్చి మీరు చేసే ప్రతి పనిలోనూ ఒక స్థిర నిర్ణయం, ఒక స్పష్టమైన దిశ, ఒక శ్రద్ధతో కూడిన విధానమనేవి మీ పనులకు నిండుగా చేరుస్తాయి. డిసెంబర్ 9న బుధుడు మీ రాశిపైన చూపుతున్న స్పష్టమైన ఆశీర్వాదం వల్ల మీరు ఇంతకాలంగా అర్థం కాని కొన్ని సమస్యలకు సరైన పరిష్కారాలు దొరకడం, మీ పనితీరు పట్ల మీ పైస్థాయి వ్యక్తుల దృష్టి పడడం, మీ మాటలకు ఇతరులలో గౌరవం పెరగడం లాంటి మార్పులు స్పష్టంగా కనిపిస్తాయి. మీరు ఈ రోజున తీసుకునే చిన్న నిర్ణయాలు కూడా ఎంతో ప్రయోజనకరంగా మారే అవకాశం ఉంది. కుటుంబంలో వాతావరణం ప్రశాంతంగా ఉండి మీ మాటలకు కుటుంబ సభ్యులు విలువ ఇస్తారు. ప్రత్యేకంగా పెద్దలు మీ సూచనలను గౌరవించే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు ఈ రోజు అధ్యయనంలో కేంద్రీకరణ పెరిగి పాత తప్పులను సరిచేసుకొని మంచి ఫలితాలకు దారితీసే విధంగా ముందుకు సాగుతారు. ఉద్యోగంలో పని ఒత్తిడి కొంచెం ఉన్నా మీరు చూపే సహనం, క్రమశిక్షణ, తెలివైన నిర్ణయాలు ఆ ఒత్తిడిని సానుకూల ఫలితాలుగా మార్చేస్తాయి. ఆర్థిక వ్యవహారాల్లో మీరు క్రమపద్ధతిని పాటించడం వల్ల అనవసర ఖర్చులు తగ్గి స్థిరత పెరుగుతుంది.
ఆరోగ్యపరంగా శరీరం తేలికగా, మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. డిసెంబర్ 10న చంద్రుడు అనుకూలంగా మారడం వల్ల రోజంతా ఒక అంతర్గత శాంతి, ఒక మృదువైన ఆత్మవిశ్వాసం, ఒక భావోద్వేగ సంతులనం మీలో కనిపిస్తుంది. ఈ రోజు మీరు పాత విషయాలను పరిశీలించి ఏమి సరైనది, ఏమి తప్పు అన్నది తెలుసుకునే శక్తి పొందుతారు. మీలో ఒక అంతరంగ శక్తి పెరిగి పాత పనులను పూర్తి చేయడానికి ఆసక్తి పెరుగుతుంది. మిన్ను ఇబ్బంది పెట్టిన భావోద్వేగ సమస్యలు నెమ్మదిగా తగ్గి ఒక స్పష్టమైన దారి మీకు కనిపించే అవకాశం ఉంటుంది. ఈ రోజున కుటుంబంతో గడిపే సమయం చాలా మధురంగా ఉంటుంది. చాలా కాలంగా మాట్లాడని ఒక సన్నిహితుడు మిమ్మల్ని సంప్రదించే అవకాశం ఉంది. ప్రేమ జీవితం నెమ్మదిగా మెరుగుపడుతుంది. ఒకరికొకరు కొత్త విషయాలు అర్థమవుతాయి. చిన్న చిన్న అపార్థాలు తొలగిపోతాయి. వ్యాపారులు ఈ రోజు ప్రారంభించే చిన్న పనులు భవిష్యత్తులో మంచి లాభాలను అందించే అవకాశం ఉంది. అయితే పెద్ద పెట్టుబడులు మాత్రం జాగ్రత్తగా పరిశీలించి మాత్రమే వేయాలి. ఆరోగ్యపరంగా చిన్న అలసట, నిద్రాహారత వచ్చి ఉండవచ్చు, కానీ అది పెద్ద సమస్య కాదు. కొద్దిసేపు విశ్రాంతి తీసుకుంటే శరీరశక్తి మళ్లీ వస్తుంది. ఆధ్యాత్మికంగా కూడా ఈ రోజు మీరు మీ మనసును పరిశీలించుకునే అవకాశం దొరుకుతుంది. డిసెంబర్ 11న శుక్రుడు అత్యంత అనుకూలంగా ఉండడం వల్ల మీ జీవితం మొత్తం ఒక కొత్త వెలుగును, ఒక కొత్త శోభను, ఒక కొత్త సౌందర్యాన్ని అందుకుంటుంది. ఈ రోజున మీరు చేసే ప్రతి పని అందంగా, సమతుల్యంగా, ప్రశాంతంగా సాగుతుంది. ప్రేమ జీవితంలో చాలా మంచి మార్పులు వస్తాయి. ఒంటరివారికి కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం ఉంది. మీ వ్యక్తిత్వం ఆకర్షణీయంగా మారి ఇతరులు మీ వైపు ఆకట్టుకుంటారు. మీ మాట, మీ ప్రవర్తన, మీ ఆలోచన ధోరణి చుట్టూ ఉన్నవారికి చాలా ఇష్టం వస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ రోజు ఉన్నతాధికారుల ప్రశంసలు దక్కే అవకాశం ఉంది. మీరు ఇప్పటివరకు చేసిన కృషికి గుర్తింపు వస్తుంది. కొత్త బాధ్యతలు అప్పగించబడే అవకాశం ఉంది. వ్యాపారులకు ఈ రోజు ఆర్థిక లాభాలు కనిపిస్తాయి. ముఖ్యంగా పాత బకాయిలు తిరిగి రావడం, కొత్త కస్టమర్లు రావడం వంటి లాభాలు ఉంటాయి. ఆరోగ్యపరంగా శరీరంలో శక్తి పెరిగి పనుల్లో చురుకుదనం పెరుగుతుంది. మానసికంగా ఎంతో తేలికగా అనిపిస్తుంది. ఈ రోజున మీరు మీ గురించి మరింత విశ్వాసం పొందుతారు. మీ లక్ష్యాలకు మరింత దగ్గరవుతారు. మీ జీవితంలో ఒక కొత్త ఉత్సాహం, ఒక కొత్త ఆశ వేడుకలా ప్రవహిస్తుంది.
ఒకదానికొకటి అనుసంధానమై మీ జీవితంలోని వ్యక్తిగత, వృత్తి, ఆర్థిక, భావోద్వేగ, ఆధ్యాత్మిక రంగాలన్నింటికీ మెల్లగా మంచి మార్పులు తెచ్చే విధంగా పనిచేస్తాయి. ఈ 3 రోజుల్లో గ్రహాల అనుకూలత మీ శ్రమను ఫలితాలుగా మార్చే శక్తిని, మీ ఆలోచనలను కార్యరూపం దాల్చే ధైర్యాన్ని, మీ మాటను ప్రభావవంతంగా మార్చే తెలివిని, మీ హృదయాన్ని శాంతితో నింపే సామర్థ్యాన్ని కల్పిస్తుంది. డిసెంబర్ 9న మీలో స్థిరత్వం పెరిగి మీరు ఇప్పటివరకు చేయలేకపోయిన కొన్ని ముఖ్య పనులను పూర్తి చేయడానికి సరైన ఆలోచన, సరైన సమయం, సరైన మద్దతు లభిస్తుంది. కుటుంబ సభ్యులు మీపై నమ్మకాన్ని మరింత పెంచుతారు. మీ మాటలు వారి మనసులో నొప్పించకుండా సమతుల్యంగా ఉంటాయి. మీ దగ్గర ఉన్నవారు మీ నుంచి సానుకూల శక్తిని పొందుతారు. మీరు ప్రేమ జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకోగలరు. ఒంటరివారు కొత్త సంబంధాన్ని ప్రారంభించే అవకాశం ఉంది, లేదా పాత వ్యక్తి మళ్లీ మీ జీవితంలోకి రావడం కూడా కనిపిస్తుంది. వ్యాపారంలో మీరు ఆలోచించిన చిన్న ప్రయోగాలు భవిష్యత్తులో పెద్ద అవకాశాలుగా మారే అవకాశముంది. ఆరోగ్యపరంగా మీరు చాలా ఉత్సాహంగా, చురుకుగా అనిపిస్తారు. శారీరక శక్తి పెరిగి రోజంతా ఆనందంగా గడుస్తుంది. మానసికంగా ఎంతో లేతగా ఉండి మీ ఆలోచనలన్నీ పాజిటివ్ దిశగా ప్రవహిస్తాయి. డిసెంబర్ 10 రోజున భావోద్వేగంగా మీను మీరు అర్థం చేసుకునే శక్తి పెరిగి మీరు చేసే ప్రతి పనిలోనూ ఒక లోతైన ఆలోచన, ఒక మృదువైన శాంతి, ఒక అంతరంగ స్పష్టత మీతో ఉంటుంది.
మీరు గతంలో ఎదుర్కొన్న కొన్ని విరోధాలు, అపార్థాలు, అసంతృప్తులు మెల్లగా తొలగిపోతాయి. ఈరోజు కుటుంబంలో మీ పాత్ర మరింత బలపడుతుంది. మీరు మాట్లాడే మాటలు ఇతరుల మనస్సును నొప్పించకుండా సమతుల్యంగా ఉంటాయి. మీ దగ్గర ఉన్నవారు మీ నుంచి సానుకూల శక్తిని పొందుతారు. మీరు ప్రేమ జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకోగలరు. ఒంటరివారు కొత్త సంబంధాన్ని ప్రారంభించే అవకాశం ఉంది, లేదా పాత వ్యక్తి మళ్లీ మీ జీవితంలోకి రావడం కూడా కనిపిస్తుంది. వ్యాపారంలో మీరు ఆలోచించిన చిన్న ప్రయోగాలు భవిష్యత్తులో పెద్ద అవకాశాలుగా మారే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా మీరు చాలా ఉత్సాహంగా, చురుగ్గా అనిపిస్తారు. శారీరక శక్తి పెరిగి రోజంతా ఆనందంగా గడుస్తుంది. మానసికంగా ఎంతో లేతగా ఉండి మీ ఆలోచనలన్నీ పాజిటివ్ దిశగా ప్రవహిస్తాయి. డిసెంబర్ 11 రోజున శుక్రగ్రహ ప్రభావం అత్యధికంగా ఉండడం వల్ల మీ జీవితంలో ఆనందం, ప్రేమ, ఆకర్షణ, శాంతి, అభివృద్ధి అనే శక్తులు విస్తారంగా వస్తాయి. మీ వ్యక్తిత్వం ఇతరులకు ఎంతో సున్నితంగా, ఆకర్షణీయంగా, సమతుల్యంగా కనిపిస్తుంది. మీ ఉనికి చుట్టూ ఉన్నవారికి శాంతి మరియు ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రేమ జీవితంలో ఉన్నవారికి ఇది అత్యంత శుభదినం. మీ మాటలు, మీ చూపులు, మీ చర్యలు సంబంధాన్ని మరింత బలంగా చేస్తాయి. ఒంటరివారికి ఆకర్షణీయమైన పరిచయాలు ఏర్పడి కొత్త సంబంధం ప్రారంభమయ్యే అవకాశం చాలా బలంగా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు రావడం, కొత్త బాధ్యతలు రావడం, జీతం పెరగడం లేదా ఒక మంచి మార్పు సూచించే వార్త రావడం కూడా కనిపిస్తుంది. వ్యాపారంలో పాత కస్టమర్లు తిరిగి రావడం, కొత్త అవకాశాలు తలుపు తట్టడం, చిన్న లాభాలు పెట్టదక్కే సంకేతాలు కనిపిస్తాయి. ఈ రోజు మీరు చేసే ఆర్థిక ప్రణాళికలు భవిష్యత్తులో గొప్ప స్థిరత్వాన్ని ఇస్తాయి. ఆరోగ్యపరంగా మీరు చాలా ఉత్సాహంగా, చురుకుగా అనిపిస్తారు. శారీరక శక్తి పెరిగి రోజంతా ఆనందంగా గడుస్తుంది. మానసికంగా ఎంతో లేతగా ఉండి మీ ఆలోచనలన్నీ పాజిటివ్ దిశగా ప్రవహిస్తాయి.
కన్యారాశివారికి డిసెంబర్ 9, 10, 11 తేదీల ప్రభావం ఇంకా లోతుగా పరిశీలిస్తే ఈ 3 రోజులు మీ జీవితంలోని ప్రతి విభాగాన్ని ఒక గాఢమైన శక్తితో మార్చే విధంగా పనిచేస్తాయి. ఈ రోజుల్లో గ్రహాల అనుకూలత మీలో ఉన్న సహనం, క్రమశిక్షణ, పరిశీలనా శక్తి, పరిపూర్ణత లక్షణాలను మరింత పదునైనవిగా మార్చి మీరు చేపట్టే ప్రతి పనిలో ఒక ప్రత్యేక విజయం, ఒక స్పష్టమైన ఫలితం, ఒక అంతరంగ బలాన్ని అందిస్తుంది. డిసెంబర్ 9న బుధుడి శుభప్రభావం మీలో దాచబడి ఉన్న జ్ఞానాన్ని వెలికితీస్తుంది. మీరు ఇంతవరకు అర్థం చేసుకోలేని కొన్ని సమస్యలు క్షణాల్లో పరిష్కారాలు చూపుతాయి. మీ పని దక్షత ఇతరుల కంటే ప్రత్యేకంగా నిలుస్తుంది. మీ మాటలు ఆఫీసులోనూ ఇంటిలోనూ గౌరవం తెచ్చిపెడతాయి. చాలా కాలం వాయిదా పడిన ఒక పని ఈరోజు పూర్తవడం మీ మనసుకు గొప్ప తృప్తిని అందిస్తుంది. మీరు తీసుకునే చిన్న నిర్ణయాలు కూడా భవిష్యత్తులో మీకు నిలకడైన లాభాలను తీసుకొచ్చే అవకాశం ఉంది. కుటుంబంలో పెద్దలు మీపై విశ్వాసం పెంచుతారు. మీ సూచనలు వింటారు. చిన్నవారు మీ సలహాలను అనుసరిస్తారు. విద్యార్థులకు ఈరోజు చదువులో అత్యంత కేంద్రీకరణ, జ్ఞాపకశక్తి, అర్థం చేసుకునే సామర్థ్యం పెరగడం వల్ల మంచి పురోగతి కనిపిస్తుంది. ఆర్థికంగా డబ్బు నిల్వ దిశగా అడుగులు వేయగలరు. అనవసర ఖర్చులను తగ్గించగలరు. ఆరోగ్యపరంగా శరీరంలో తేలికపాటి సానుకూల శక్తి ప్రవహిస్తూ మీ కృషికి శక్తిని ఇస్తుంది. డిసెంబర్ 10న చంద్రుడి ప్రభావం మీ భావోద్వేగ ప్రపంచంలో ఒక మృదువైన వెలుగును నింపి మీలోని అభయాన్ని, శాంతిని పెంచుతుంది. ఈ రోజు మీరు జీవితాన్ని మరింత లోతుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. మీ హృదయంలో ఉన్న పాత గాయాలు మెల్లగా తగ్గిపోతాయి. మునుపటి చిన్న చిన్న సమస్యలు ఇప్పుడు పెద్ద సమస్యల్లాగా అనిపించవు.
మీ మనసులో ఒక గంభీరమైన సమాధానం, ఒక ప్రశాంతత, ఒక ఆత్మవిశ్వాసం వెల్లువలా వస్తుంది. కుటుంబంతో గడిపే ప్రతి నిమిషం ఓదార్పుగా ఉంటుంది. మీ మాటలు ఇతరులకు ధైర్యాన్ని ఇస్తాయి. ప్రేమ జీవితంలో ఉన్నవారికి ఇది అత్యంత ఆహ్లాదకరమైన రోజు. సంబంధం మరింత లోతుగా మారే అవకాశం ఉంది. మీ భాగస్వామి మీ మీద మరింత నమ్మకం పెంచుతుంది. మీరు ఇద్దరూ ఒకరికొకరు గతంలో కంటే మరింత దగ్గరవుతారు. ఒంటరివారు ఒక ప్రత్యేక వ్యక్తిని కలుసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి ఈ రోజు ప్రశంసలు, బహుమతులు, కొత్త బాధ్యతలు, కొత్త అవకాశాలు స్వయంగా మీ వద్దకు వస్తాయి. మీ పనితీరుకు గుర్తింపు దక్కే రోజిది. వ్యాపారాలలో ఉన్నవారికి ఆర్థిక లాభాల సంకేతాలు బలంగా కనిపిస్తాయి. పాత డబ్బులు తిరిగి రావటం, కొత్త కస్టమర్లు రావటం, కొత్త ఒప్పందాలు రావటం వంటి లాభకరమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆరోగ్యం పుష్టిగా, శరీరంలో శక్తి ఎక్కువగా, మనసు సంతోషంగా, ఆత్మవిశ్వాసం సహజంగానే పెరిగి మీరు రోజంతా ఉత్తేజంగా, ఆనందంగా గడుపుతారు. మొత్తం ఈ 3 రోజులు కన్యారాశివారికి ఒక దీర్ఘమైన, శుభమైన, ఉత్సాహభరితమైన, మానసిక శాంతితో నిండిన, విజయాలతో అలంకరించబడిన కాలంగా నిలుస్తాయి. ఈ రోజుల్లో మీరు చేసే ప్రతి సూచన, ప్రతి నిర్ణయం, ప్రతి ప్రయత్నం భవిష్యత్తులో మీకు ఎంతో స్థిరత్వాన్ని, శాంతిని, అభివృద్ధిని, ఆత్మవిశ్వాసాన్ని అందించే బలమైన అడుగ్గా మారుతుంది.